ఓకే.
అధిక బరువు మోకాళ్ళపై ప్రభావం.
అధిక బరువు మోకాళ్ళపై ప్రభావం అన్నది డెఫినెట్లీ ఉంటుందండి. మనం సింపుల్గా ఎగ్జాంపుల్ తీసుకోండి. ఇద్దరు వ్యక్తి ఎక్కి ప్రయాణం చేసే మోటార్ సైకిల్ మీద ముగ్గురు కానీ నలుగురు కానీ కూర్చుంటే ఎలాగైతే దాని యొక్క షాక్ అబ్జర్బర్స్ దెబ్బతింటాయో, మనుషులలో కూడా యూజువల్గా యాజ్ పర్ the height, అంటే five point five average height తీసుకుంటే sixty two to sixty eight kgs మనం బిఎంఐ ప్రకారం వెయిట్ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. So five point five height ఉన్న వాళ్ళు నైంటీ, హండ్రెడ్, వన్ టెన్ వరకు కూడా మే ఉంటుంది. సో అది మనం అధిక బరువుగా పరిగణలోకి తీసుకోవాలి. సో ఒబేసిటీ కారణం మనం తెలుసుకొని యూజువల్గా ఒబేసిటీ కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో దీనివలన, అధిక బరువు వలన ఏమవుతుంది? మన జాయింట్స్లో మెత్తటి ఆ, పొరలు ఉంటాయి. ఈ పొరల్లో ఈ పొరలు ఏవైతే ఉన్నాయో, జాయింట్ లోపల ఉన్న పొరలు, ఈ పొరలు సున్నితమైనవి. ఇవి మనము మోకాలు బరువు పడ్డప్పుడు, నార్మల్ వెయిట్ ఉంటే ఈ వేర్ అండ్ టియర్ వలన ఈ పొరలు ఎక్కువ కాలం పనిచేస్తాయి. అదే ఈ యొక్క బరువు, మన మనిషి బరువు అధికంగా ఉన్నప్పుడు ఈ యొక్క పొరల మీద ప్రెషర్ పడి ఈవెన్ నె నెక్రోసిస్ అయ్యే ఆస్కారం ఉంటుంది. అంటే మనము ఈ యొక్క వేర్ అండ్ టియర్ ఇప్పుడు ఆర్ ఆడుతున్న కొద్దీ మనకేమవుతుందంటే, బరువు అధికంగా ఉండటం వల్ల ఈ యొక్క కార్టిలేజ్ మీద ఎక్కువగా ప్రెషర్ పడి ఈ క ఈ కార్టిలేజ్ తగ్గి ఆ, ఈ యొక్క బోన్స్ కూడా అరగడం వలన ఎర్లీగా డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్, అంటే మోకాలు అరిగిపోయి వెరీ లాస్ట్ స్టేజ్లో మోకాలు ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ, బరువు అన్నది most important, not only for మోకాళ్ళకు కానీ, స్కెల్టల్ సిస్టమ్ కానీ, సిస్టమిక్ డిజీజెస్ లాంటి బీపీ, షుగర్ లాంటివి కానీ, ఇతరత్ర క్యాన్సర్ లాంటివి కానీ, ఇతరత్ర బాడీలో మెటబాలిక్ సిస్టంలో కానీ, లివర్ ప్రాబ్లమ్స్ కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి. సో అందులో ముఖ్యంగా ఎక్కువగా ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్లలో మోకాలు నొప్పులు అనేది అధిక బరువు ఉండటం వల్ల మోకాలు పొరలు అరిగిపోయి, మోకాలు వాపు వచ్చేసి, నొప్పి సివియర్గా అయి మోకాలు ఇలా వంగిపోయే ఆస్కారం కూడా ఉంటుంది. సో ఇలాంటి వంగిపోయే ఆస్కారాన్ని మనం గుర్తించి ఎంత తొందరగా మనం ఆ, బరువు ఎలా తగ్గించగలుగుతాం, రోజు ఆ, కనీసం వన్ టు టూ అవర్స్ మనం తీసుకునే నెంబర్ ఆఫ్ క్యాలరీస్ని బట్టి మనం ఆ, ఖర్చు పెట్టాల్సిన number of calories important. So తీసుకునే క్యాలరీస్ రోజు హండ్రెడ్ ఉంటే మనం ఖర్చు పెట్టాల్సింది వన్ ట్వంటీ, వన్ థర్టీ వరకు ఆ, చేయాల్సిన ఉంటే, తద్వారా మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ కానీ బాడీలో ఉన్న ఫ్యాట్ అక్యుములేషన్ని మనం యూజువల్గా, అంటే ఈవెన్ వీక్లీ మనం డైటింగ్ కూడా చేయడము లేకపోతే ఫాస్టింగ్ చేయటం వలన కూడా మన ఫ్యాట్ని కరిగించే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. దాంతో పాటు కార్బోహైడ్రేట్ పూర్తిగా మానేయాలి. ప్రోటీన్ ఫుడ్ ఫ్యాట్ సఫిషియెంట్గా తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవద్దు. ఎక్కువగా గ్రీన్ వెజిటేబుల్స్, గ్రీన్ సలాడ్స్, అంతేకాకుండా మినరల్స్, వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవాలి, జ్యూసెస్ కానీ. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో బరువు పెరగడానికి ముఖ్య కారణం మనం తీసుకునే రైస్, రోటీ అధిగమించినప్పుడు తద్వారా మన కార్బోహైడ్రేట్ ఫుడ్ పెరగడం వలన ఒకటి. రెండోది జంక్ ఫుడ్ మార్కెట్లో ఉండి మార్కెట్లో లాట్ ఆఫ్ జంక్ ఫుడ్ తినటం వల్ల కూడా మనకు ఫ్యాట్ పెరిగే ఆస్కారం ఉంటుంది. మూడోది మనము ఇంట్లో లెథార్జిక్గా ఉండి పని చేయకుండా టీవీ ముందట, సిస్టమ్ ముందట టైం స్పెండ్ చేసి కూర్చొని అలాగే తింటూ పోతూ ఉంటే కూడా మన బాడీలో బరువు పెరిగే ఆస్కారం ఉంటుంది. మానసిక వ్యధ ఉన్నప్పుడు కూడా యూజువల్గా అన్యూజువల్గా వాళ్ళు ఎక్కువ తింటారు, తద్వారా కూడా బరువు పెరిగే ఆస్కారం ఉంటుంది. సో ఇలాంటి కారణాలన్నీ తెలుసుకొని అలాంటి అలవాట్లను మానుకొని డైటరీ కంట్రోల్ చేసి రోజు ఎక్సర్సైజ్ చేయటం వల్ల మనం డెఫినెట్లీ బరువు పెరగదు, పెరిగిన దాన్ని కంట్రోల్ చేయొచ్చు. తద్వారా మన కీళ్ళ మీద నొప్పి రాకుండా, కీళ్ళ మీద బరువు రాకుండా, వేరెంటియర్ పెరగకుండా కాపాడుకోవచ్చు.